చేసి మాకు పూజ్య గురుదేవులు నేర్పించిన విధంగా చేయబడుతుంది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అమ్ముల షిరిడి సాయి తత్వబోధామృతము పద్యములు పాటలతో కలిపి 29,000 పాయింట్లతో కూడిన 14 భాగముల పుస్తకముల రచయిత మరియు సాధనా మార్గాలు 52 భాగముల పుస్తకముల రచయిత, సాయి కిరణ్ సిరీస్ పుస్తకముల కర్త, ప్రపంచవ్యాప్తంగా 5,000కు పైగా సత్సంగములు ప్రవచించిన ప్రవచనముల కర్త, శ్రీ సాయి సాయికోటి నామలిఖిత యజ్ఞముల కర్త, శ్రీ షిరిడి సాయిబాబా విగ్రహ ప్రాణ ప్రతిష్టాపకులు, గురూజీ ఆఫీస్ సాయినగర్ కందివలస మరియు ఆధ్యాత్మిక కల్చరల్ ట్రస్ట్ రేపూరు వ్యవస్థాపకులు, శ్రీ షిరిడి సాయిబాబా సేవాశ్రమ రిజిస్టర్ ట్రస్ట్ మరియు గ్రామ పట్టణ శాఖ వ్యవస్థాపకులు, అమ్ముల సాయి విద్యాపీఠ రిజిస్టర్ ట్రస్ట్ కందివలస విజయనగరం జిల్లా వ్యవస్థాపకులు, శ్రీ షిరిడి సాయి సేవకుల వ్యవస్థాపకులు, సాయికోటి బుక్ బ్యాంక్ వ్యవస్థాపకులు, శ్రీ షిరిడి సాయి 2022 సాయి శకము 187వ సంవత్సరము భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా వారి ప్రత్యేక భక్తి కార్యక్రమము ఆగస్టు 19వ తేదీన పూజ్య గురుదేవుల జన్మదినం సందర్భంగా బాబావారి మరియు గురుదేవుల ఆశీస్సులు కోరుతూ శ్రీ టి నారాయణ స్వామి, శ్రీమతి అనురాధ దంపతులు, తల్లి శ్రీమతి ఓబులమ్మ, కుమారుడు శ్రీ గిరిధర్, కోడలు శ్రీమతి అనూహ్య, మనవడు చిరంజీవి జ్ఞానదీప్, మనవరాలు చిరంజీవి మేఘనా గార్ల గృహం నందు ఈ రోజు ఇక్కడ ఈ ప్రత్యేక భక్తి కార్యక్రమం జరుపుకుంటున్నాము.
కత్తి జరగ.
ఈ కార్యక్రమంలో మొట్టమొదటగా 5:15 బాబావారి కాకడహారతి, 6 గంటలకు సుప్రభాతము, 7 గంటలకు అభిషేకములు, 8 గంటలకు సామూహిక సాయి సత్యవ్రతములు, 10 గంటలకు సత్సంగ ప్రసంగములు, 12 గంటలకు మధ్యాహ్న హారతితో ఈ కార్యక్రమము ముగింపు చేసుకుంటాము. ఇప్పుడు మొట్టమొదట బాబావారికి కాకడ హారతి ఉంటుంది. సాయి అట్లే పంచాయతీలు
కింద
ఉమ్?
ఇవి కూడా.
వెలిగించండి.
ఎవరు గురకలు పెడతారండి?
ఓకివే ఆ ప్లేట్లు ఏడున్నాయా?
ఆ?
ఆ పాపని చెప్పమను, ఆ ప్లేట్లు తీసుకుంటానండి.
ఉమ్.
అవును సాయిరామ్, ఇప్పుడు మామూలుగా మనం
ఆయిల్ వేయండి సార్. చెప్పండి సార్.
వెలిగించింటాము. ఈ రోజుకి రేపటికి ఇంకా వెలుగుతూనే ఉంటాయి.
ఏం అవసరం లే.
ఆహా, ఇలాగని కాదు, మామూలు పూజ చేసుకునే టైంలో అది మళ్ళా మనం వెలిగించాలనుకుంటే నీళ్లు పోసుకొని వెలిగించాలా, అదే అట్లే నూనె పోసినా పర్వాలేదా?
అవునవును. నూనె మనకు అట్లే ఉండాలనుకుంటే అట్లాగే నూనె అట్లే కంటిన్యూ చేసుకుంటే అయిపోయింది. చేతితో తీసుకోండి అమ్మా. ఒక్కొక్క చరణం మారినప్పుడు ఒక 2-3 సార్లు తిప్పేసి మళ్ళీ, లేదా అట్లే పట్టుకుంటారంటే పట్టుకోండి.
పూలు ఏమన్నా?
ఏమో పూలు తర్వాత అమ్మా, అభిషేకం అయినాక పెట్టేస్తాము. సాయి శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సమర్థ సద్గురు సాంబశివ మహారాజ్ కీ జై. जोडूनिया करा चरणी ठेविला मादा, परिसावी विनंती माझी पंढरीनाथा. असो नसो भाव आलो तुझिया टाया, कृपा दृष्टी पाहे मजकड सद्गुरु राया. अखंडिता सावे ऐसे वाटते पायी, सांडूनी संकोच ठावा थोडासा देई. तुका म्हणे देवा माझी वेडी वाकुडी, नामे भवा पाश आती आपुल्या तोडी. उठा पांडुरंगा.